హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome to Lakshmi kitchen. ఈరోజు మన వీడియోలో meal maker fried rice అయితే ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఏం కష్టం లేకుండా 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. చాలా ఈజీ అండి. లంచ్ బాక్స్కి పెడితే పిల్లలు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, చాలా ఇష్టంగా తింటారండి. ఒక బౌల్లోకి గోరువెచ్చని నీళ్ళు తీసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి 1 కప్పు మిల్ మేకర్లు తీసుకుంటున్నాను. నేను ఇక్కడ స్మాల్ సైజ్ మిల్ మేకర్లు తీసుకుంటున్నానండి. ఈ మిల్ మేకర్లు ఈ వాటర్లో వేసేసుకొని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకుందాం. ఒక 5 మినిట్స్ తర్వాత ఈ మిల్ మేకర్లో వాటర్ ఏం లేకుండా గట్టిగా పిండి ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకుందామండి. అందులోకి 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్ మైదా తీసుకుంటున్నానండి. నెక్స్ట్ మన టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకుందాం. నెక్స్ట్ పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. 1 table spoon red chilli powder వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా ఈ పౌడర్లోకి బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి మనం పిండి పక్కన పెట్టుకున్న మిల్ మేకర్లు వేసేసుకుందాం. ఇదంతా బాగా కలుపుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఫుడ్ కలర్ కొద్దిగా వేసుకుంటున్నానండి. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇవన్నీ కూడా కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలిపి పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మిల్ మేకర్ని ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఒకదానికొకటి అంటుకోకుండా వేసుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేదంటే మాడిపోతాయండి త్వరగా. ఇలా అన్నీ కూడా ఇలా వేసేసుకుందాం. చాలా ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయండి, మనకు ఎక్కువ టైం కూడా పట్టదు. ఇప్పుడు ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయాయి. ఒక టిష్యూ వేసుకున్న ప్లేట్లోకి తీసేసుకుందామండి. మనకు ఎక్సెస్ ఆయిల్ ఏమన్నా ఉన్నా కూడా అంతా లాగేస్తుంది. ఇలాగే సేమ్ అన్నీ కూడా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని మరో కడాయి పెట్టుకుందామండి. అందులోకి ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. నేను రైస్ ముందుగానే ఉడికించి పక్కన పెట్టుకున్నానండి. ఇక్కడ నేను నార్మల్ రైసే తీసుకుంటున్నాను. మీకు బాస్మతి రైస్ తీసుకోవాలనిపిస్తే అవైనా తీసుకోవచ్చండి. పొడి పొడిగా ఉడికించుకొని ఆరబెట్టి పెట్టుకోవాలండి.
నెక్స్ట్ ఒక పెద్ద సైజ్ ఆనియన్ ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు, అలాగే క్యాబేజీ కూడా ఇలా సన్నగా తరుక్కోవాలండి. నెక్స్ట్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న capsicum and 2 tablespoon lemon juice అండి. ఇవన్నీ కూడా ముందుగానే కట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. నెక్స్ట్ ఆయిల్ కూడా బాగా హీట్ అయిపోయిందండి. ఆనియన్, పచ్చిమిర్చి వేసేసుకుంటున్నాను. అలాగే పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. ఇదంతా కూడా మనం హై ఫ్లేమ్లో పెట్టుకునే చేసుకోవాలండి. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి క్యాప్సికమ్, కరివేపాకు, క్యాబేజీ వేసేసుకుంటున్నాను. మనకి ఇవన్నీ కూడా ఎక్కువ ఫ్రై అవ్వకూడదండి. నెక్స్ట్ ఇందులోకి మన టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకుందాం. ఇదంతా కూడా బాగా కలుపుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి 1 టేబుల్ స్పూన్ soya sauce వేసుకుంటున్నాను. 2 tablespoons red chilli sauce వేసుకుంటున్నానండి. ఇదంతా కూడా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి పావు టేబుల్ స్పూన్ జీరా పౌడర్ వేసుకుంటున్నాను. కొద్దిగా పెప్పర్ పొడి వేసుకుంటున్నానండి. మళ్ళీ ఒకసారి అంతా కలుపుకొని నెక్స్ట్ పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా powder, half tablespoon red chilli powder వేసుకుంటున్నాను. పసుపు అనేది స్కిప్ చేయొచ్చండి, కానీ పసుపు యాంటీబయాటిక్ కదండి, చాలా మంచిది, అందువల్ల నేను వేసుకుంటున్నాను. మీకు వైట్గా కావాలనుకుంటే పసుపు స్కిప్ చేయొచ్చండి. నెక్స్ట్ ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న meal maker వేసేసుకుందాం. ఇవి ఒక 2 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకోవాలండి. జస్ట్ 2 మినిట్స్ అయితే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి మనం ఆరబెట్టి పెట్టుకున్న రైస్ వేసేసుకుందామండి. రైస్ ఏం నలిగిపోకుండా ఇలా నెమ్మదిగా కలుపుకోవాలండి. ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని టేస్ట్ చెక్ చేసుకోవాలి. మనకి ఏదన్నా సాల్ట్ తగ్గితే ఇప్పుడే యాడ్ చేసుకోవాలండి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. నెక్స్ట్ ఇందులోకి మనం లెమన్ జ్యూస్ పిండి పెట్టుకున్నాం కదండి, అది వేసేసుకుంటున్నాను. మళ్ళీ కూడా అంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. మీకు గరిటతో కలపడం కష్టం అనుకుంటే ప్యాన్తో టాస్ చేసుకోవచ్చు. ఫైనల్గా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని కలుపుకుందామండి. చాలా టేస్టీ అయిన fried rice అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.
తక్కువ మసాలాలతో, ఎక్కువ సాస్ కూడా యూస్ చేయకుండా మంచి టేస్ట్తో మనకు fried rice అయితే రెడీ అయిపోయిందండి. బయట తినే ఫ్రైడ్ రైస్లు అంతా ఆరోగ్యానికి మంచిది కాదండి. ఇలా ఇంట్లో చేసుకొని తింటే మనకు చాలా తృప్తిగా ఉంటుందండి. చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. లంచ్ బాక్స్కి పెట్టించారంటే కొద్దిగా కూడా మిగల్చకుండా పూర్తిగా తినేస్తారు. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.